Hi అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. అయితే మరొక వీడియోతో మీ ముందరకు వచ్చేసాను. ఇది వచ్చేసి నేను అమెజాన్ నుంచి తెప్పించానండి. ఇది garlicvein అట. ఫోటో అయితే బాగుంది, దాన్ని బట్టి ఇది నేను తెప్పించాను. వచ్చిన తర్వాత అయితే ప్లాంట్ అయితే ఈ విధంగా ఇచ్చారు. దీన్ని అయితే నేను నేల మీద అయితే వేస్తాను. వచ్చిన తర్వాత కూడా దాన్ని కూడా అప్డేట్ చేస్తానండి. ఆల్రెడీ అయితే నేను నేల మీద వేస్తున్నాను. నేల మీద వేస్తే బాగా వస్తుందని చెప్పారు. నేను ఫోటో కూడా పక్కన నేను యాడ్ చేస్తానండి. సాయిల్ మిక్స్ అయితే నేను తర్వాత నెక్స్ట్ డే ఇస్తాను. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, అందువలన చూడండి ఇదిగో ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. ఈ కవర్ పెట్టారు, కవర్ తర్వాత పేపర్ అనమాట. అదిగోండి, ఇది మంచిగా ఎదగాలని నేను భావిస్తూ దీంట్లో నేల మీద అయితే వేస్తున్నాను. చూడడానికి అయితే చాలా అందంగా ఉందండి ఆ ఫోటో. మొత్తం అంతా కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత వాటర్ వేసేసుకోండి. నేనైతే రేపు ఇది పశువుల ఎరువు నా దగ్గర ఉందండి, అది కంపోస్ట్ ఇవన్నీ కూడా వేసుకుంటాను. ఇంతేనండి ఇది garlicvein. ఇది ఎదిగిన తర్వాత కూడా చూపిస్తాను. దీని ఫోటో అయితే మాత్రం నేను యాడ్ చేస్తానండి. Thank you for watching. Thank you.